మన సంస్కృతి కళా సంస్థ Tirupati వారి ఆధ్వర్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు.
మహిళా దినోత్సవ సందర్భంగా నాతోటి మహిళా మహి మహిళా మనులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ఎంతో సంతోషకరమైన దినము. మరి మన జిల్లా ఎస్పీ గారైనటువంటి హర్షవర్ధన్ రాజు సారు గారు మంచి ఆలోచన చేసి మహిళల పట్ల జరిగేటటువంటి అత్యాచారాలు అయితేనేమి, అఘాయిత్యాలు అలాంటివి జరగకుండా, అలే అలాగే స్కూల్స్ కాలేజెస్లో ఈవ్టీజింగు, ర్యాగింగు, సైబర్ క్రైమ్ జరగకుండా మా యొక్క శక్తి టీం పెట్టడం జరిగింది. దీంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ మా శక్తి టీము మీకు మహిళలకు అందరికీ కూడా అండగా దండగా ఉంటూ మీకు ఏ సమస్య వచ్చినా పిల్లలకైతేనేమి మహిళలకైతేనేమి ఏ సమస్య వచ్చినా మాకు తెలియజేయగలరని ఆశిస్తూ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మన సంస్కృతి కళా సంస్థ మన Tirupati పట్టణంలో మన మంచి మహిళలు అనే టైటిల్తో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి విషయాలను తెలియజేయాలంటే తల్లిగా బిడ్డల్ని, పిల్లల్ని అందరినీ కూడా మామూలుగా తల్లి అయితే తల్లి అయితే మామూలుగా అన్ని రకాలుగా పిల్లల్ని సరిదిద్దగలుగుతుంది. కాబట్టి మహిళా ప్రాధాన్యతని తెలియజేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఆ మహిళా ప్రాధాన్యత గురించి తెలియజేస్తారని తెలియజేస్తూ, మన సంస్కృతి కళా సంస్థ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ మంచి దారిలో నడవాలి, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే అన్న ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఈ Tirupati లో మహిళా దినోత్సవం కార్యక్రమం జరుపుకుంటున్నటువంటి మహిళలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు అన్ని రంగాల్లో ఉన్న విద్యాపరంగానైనా, ఆర్థిక పరంగా వైద్యపరంగా ఏ రంగంలో ఎత్తుకున్నా కూడా మహిళ మొట్టమొదటి స్థానంలో ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మహిళకు తోడ్పాటుగా ఉన్నటువంటి జెంట్స్ కన్నా కూడా మేముండామంటూ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కింద స్థాయి అంటే సర్పంచ్ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు కూడా వాళ్ళే మహిళలే ఉన్నారు. అదేవిధంగా ఇంజనీర్లైనా, డాక్టర్లైనా, యాక్టర్లైనా అన్ని విధాలుగా మహిళా సంఘాలే ముందుకున్నారు. అలాంటి మహిళలకు మేము ఈరోజు ఈ భగవంతుడి సన్నిధిలో Tirupati లో వాళ్ళందరూ ఒక చోట కలిసేదానికి, వాళ్ళు అన్ని విధాలా ముందుకు వెళ్తున్నారు, వాళ్ళు తెలియజేసే విధానాని కోసం మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను. చక్కగా అందరూ మహిళలు కూడా ఈ రోజు వచ్చి ఎవరెవరు ఏ రంగంలో ఏ పని చేస్తున్నారో వాళ్ళందరూ ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ఈ మహిళా దినోత్సవం ఇంతటితో అందం కాకుండా వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఇంతకుముందు తల్లిలో అవ్వగారులతో జరిగింది, అమ్మగారులకు వచ్చింది, అమ్మల నుంచి మనమళ్ళకు వచ్చింది, మనమరాలకు వచ్చింది. ఆ విధంగా రాబోయే రోజుల్లో కూడా మహిళ అంటే ఏమి అని ఆ రోజు సావిత్రిబాయి పూలే గారిని నిదర్శనంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో కూడా మేము ముందుకెళ్తున్నామని తెలియజేసే విధానం కోసం ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం.